కార్టిలేజ్ అన్నది మన కాళ్ళల్లో, మన జా జాయింట్స్లలో ఒక మెత్తటి ఒక పట్టిలాగా, ఒక మెత్తటి గుజ్జులాగా మనకు ప్రతి జాయింట్లో ఉంటుంది. ఈ కార్టిలేజ్ అన్నది ఇది సాఫ్ట్ బోన్గా మనం పరిగణలో తీసుకుంటాం. ఇది ఎప్పుడైతే బోన్ ఫార్మేషన్ ఉంటుందో జాయింట్లో పొరల మధ్యలో ఒక మెత్తటి సున్నితమైన డిస్క్ లాగా పనిచేస్తుంది. ఇది షాక్ అబ్జర్వర్ లాగా కూడా పనిచేస్తుంది. మనం ఎగిరి దుంకినప్పుడు ఈ యొక్క గట్టి ఎముకలు రాసుకొని దెబ్బ తగలకుండా ఈ యొక్క డిస్క్ అనేది మనకు ప్రొటెక్షన్ ఇస్తుంది. అంతేకాదు కాకుండా దీని యొక్క అబ్నార్మల్ మూమెంట్స్, ప్రెషర్స్ను కూడా తట్టుకునే కెపాసిటీ ఈ యొక్క డిస్క్ కానీ ఈ కార్టిలేజ్ కానీ ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ కార్టిలేజ్ మనకు సఫిషియెంట్గా ఉంటుందో స్మూత్ లైఫ్ నడుస్తుంటుంది. కానీ కొన్ని సంవత్సరాలు, ముప్పై నుంచి నలభై సంవత్సరాలు వేరెంటియర్ వలన ఈ కార్టిలేజ్ పొరలు ఖరాబ్ అయిపోతాయి. అంటే గుంతలు పడ్డట్టుగా ఎగిరిపోతూ ఉంటాయి, వేరెంటియర్ వలన దెబ్బతింటూ ఉంటాయి. అలాంటి దెబ్బతిన్న కార్టిలేజ్ ఏదైతే ఉందో దాన్ని డయాగ్నోసిస్ చేసి, అంటే ఎంఆర్ఐ, సిటీ, ఎక్స్రేస్ ద్వారా మనం ప్రాపర్గా డయాగ్నోస్ చేసి, ఈవెన్ ఆర్థ్రోస్కోపిక్ ఎగ్జామిన్ చేసి జాయింట్ ఎంతవరకు కార్టిలేజ్ దెబ్బతిన్న చూసి దానికి తగ్గట్టుగా ఇనీషియల్గా స్టేజ్ ఆఫ్ సైనోవైటిస్లో మనం పెయిన్ కిల్లర్స్, నీ క్యాప్స్, అంతేకాకుండా రెస్ట్ ఇస్తాము. తద్వారా కూడా పెయిన్ తగ్గే ఆస్కారం ఉంటుంది. ఆ తర్వాత cartilage damage stage two, stage త్రీలో ఉంటే వాళ్ళకి అవసరం ఉంటే కార్టిలేజ్ పెంపొందడానికి హైలురోనిడేజ్ ఇంజెక్షన్ ఇస్తాము, లేదంటే పిఆర్పి ఇంజెక్షన్స్ ఇచ్చి కార్టిలేజ్ జనరేట్ చేసే విధంగా చేద్దాం. సమ్టైమ్స్ ముసలాళ్లకు ఎప్పుడైతే ఏమి చేయలేని పరిస్థితి ఉందో వాళ్ళకి సమ్టైమ్స్ స్టెరాయిడ్ డెపోమెట్రాల్ ఇంజెక్షన్ ఇచ్చి కూడా నొప్పి తగ్గించే ప్రయత్నం చేస్తాం. స్టేజ్ ఫోర్లో ఎప్పుడైతే కార్టిలేజ్ మొత్తం దెబ్బతిని ఎముకలు గట్టిగా రాసుకొని కీలు వంకరపోయి నడవలేని పరిస్థితిలో ఉంటే తప్పనిసరిగా ఈ యొక్క కార్టిలేజ్ మిగిలినదంతా క్లీన్ చేసేసి బోన్ని కట్స్ చేసి దానికి ప్రాపర్గా బోన్ సిమెంటు, అంతేకాకుండా implants implants steel, stainless steel ఉంటుంది, అందులో మాలిబ్డినం ఉంటుంది, అంతేకాకుండా హెచ్డి మెటీరియల్ ఉంటుంది, హై డెన్సిటీ ప్లాస్టిక్ మెటీరియల్ ఉంటుంది. తద్వారా మనము ఈ యొక్క జాయింట్ రీప్లేస్మెంట్ చేసి వాటిని ఒక పొజిషన్లో, అంటే కరెక్ట్ నార్మల్ పొజిషన్లో కూర్చోబెట్టి కాలు స్ట్రైట్గా ఉండి నొప్పి తక్కువై ఆ జీవితకాలంలో ఇంకా నడిచే విధంగా ప్రయత్నం చేయడమే నీ రీప్లేస్మెంట్. సో కార్టిలేజ్ యొక్క ఇంపార్టెన్స్ ఇన్ని రకాల వైద్య వైద్య పరీక్షల్లో కానీ వైద్య పరికరాల్లో కానీ తేడా ఉంటుంది. సో కార్టిలేజ్ సేవింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. దానికి తగ్గట్టుగా జాయింట్ ఎక్సర్సైజ్ చేసుకుంటా ఉంటే కార్టిలేజ్ యొక్క బలం పెరుగుతుంది.